హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా పెళ్లి రోజు. పెళ్లి రోజు అంటున్నాను, ఒక్కదాన్నే కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? మా హస్బెండ్ అయితే డ్యూటీలో ఉన్నారు. తనైతే ఆర్మీలో వర్క్ చేస్తున్నారని నా సబ్స్క్రైబర్స్ కొంతమందికి తెలిసే ఉంటుంది. తనైతే లీవ్కి రాలేకపోయారనమాట. రీసెంట్గా ఎంగేజ్మెంట్ వ్లాగ్ పెట్టాను కదా, ఆ ఫంక్షన్కి ఇంకా anniversary కి ఉండాలని అనుకున్నారు, కానీ లీవ్ అయితే దొరకలేదనమాట. ట్రై చేశారు కానీ ఈ మధ్య జరిగిన ఆపరేషన్ సింధూర్ వల్ల ఇంకా లీవ్స్ అయితే అందరికి ఒకేసారి అడ్జస్ట్ అయితే కాలేదు. ఇక్కడ వచ్చేసి ప్రసాదం చేశానన్నమాట దేవుని నైవేద్యం కోసం. ఇంట్లో ఏదైనా అకేషన్ వచ్చిందంటే స్వీట్ తప్పకుండా చేస్తాం కదా. ఇంకా ఇక్కడైతే నేను స్వీట్ చేశానన్నమాట. ఇంకా పూజ చేసుకొని మేమైతే గుడికి వెళ్ళాము. మా దీపు నేను కలిసి వెళ్ళాము. ఈరోజు జూన్ 4 అనమాట. మా పెళ్ళి జరిగి 2009లో మా పెళ్ళి జరిగింది జూన్ 4న. ఈ రోజుకి 15 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది మా జర్నీ అయితే. ఇప్పుడు 16 ఇయర్స్లోకి అడుగు పెడుతున్నాం. ఈ ఇయర్ అయితే సింగిల్ సింగిల్గానే anniversary అయితే జరుపుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. గుజరాత్లో ద్వారకా వెళ్ళామన్నమాట, అక్కడ సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా బాగా జరిగింది లాస్ట్ ఇయర్ అయితే. ఇంకా ఒక్కొక్కసారి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటుంటాం, ఒక్కొక్కసారి సింపుల్గా నార్మల్గా ఇలా ఇంట్లోనే అయితే జరుపుకుంటాం. ఈసారి అయితే నా anniversary ఇలా సింపుల్గానే జరుగుతుంది. ఇంకా ఆర్మీ లైఫ్ అంటేనే ఇంతే కదండి, ఇలానే ఒక్కొక్కసారి జరుగుతుంటుంది. సెలబ్రేషన్స్ అంటే ఓ పెద్దగా ఏం చేసుకోము, నార్మల్గా అయితే గుడికి వెళ్తుంటాం. గుడికి వెళ్ళి ఇంకా ఫ్యామిలీతో కలిపి ఎక్కడికైనా ట్రిప్ వెళ్తుంటాం అనమాట. అది చిన్నదైనా పెద్దదైనా, ఇంకా దగ్గరైనా దూరమైనా సరే ఏదో ఒకటి బయటకు అలా వెళ్తుంటాం ఆ రోజైతే. ఇంకా ఇక్కడైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా పైడితల్లి అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాం. విజయనగరంలో తెలిసిందే కదండి పైడితల్లి అమ్మవారి గుడి. ఇంకా గుడికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. మా చిన్ను నేను అయితే వెళ్తున్నాం. గుడి లోపల అయితే ఫొటోస్ ఏమి ఎలా ఉండవండి, బయటనే మనం తీసుకోవాలి. ఇది మెయిన్ గుడి అనమాట. ఇక్కడ నేను ఇప్పుడు వెళ్ళింది మెయిన్ గుడి. ఇంకొకటి గుడి ఉంది రైల్వే స్టేషన్ ఎదురుగా, అది వనం గుడి అంటారు. ఇదే అండి పైడితల్లి అమ్మవారి గుడి అయితే. ఈ మధ్య విజయనగరంలో భారీ కుట్ర ప్లాన్ చేశారు కదండి టెర్రరిస్టులు. ఈ అమ్మవారి గుడిని అటాక్ చేయాలనుకున్నారనమాట. తల్లి ముందుగానే తెలుసుకుని పెద్ద ఆపదనైతే తల్లి గట్టెక్కించారు, లేదంటే చాలా నష్టం జరిగి ఉండేది.
ఇది వచ్చేసి గుడి బ్యాక్ సైడ్ అనమాట. ఈ గుడి లోపలే తల్లి ఉంటారు. ఇవి వచ్చేసి ఘటాలు అనమాట. ఘటాలు ఆ లోపల ఉంటాయి. లోపలైతే వీడియోస్ ఫొటోస్ ఏం తీయనివ్వరు. ఇది బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. ఒక 2-3 నెలల తర్వాత జాతర అయితే జరుగుతుందన్నమాట. దసరా తర్వాత చాలా పెద్ద జాతర జరుగుతుంది. ఆ టైంలోనే వాళ్ళు ప్లాన్ చేయాలనుకున్నారట. ఇంకా సరైన సమయంలో అరెస్ట్ చేశారు, లేదంటే భారీ నష్టమే జరుగుండేది. ఇంకా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంటికి వెళ్ళిపోతున్నాం. కొంచెం షాపింగ్ అలా చేసాము, స్వీట్స్ అవి తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. ఇక్కడ ఈవినింగ్ టైంలో స్ట్రీట్ షాపింగ్ అనేది జరుగుతుంది అనమాట. ఇక్కడ ఎంజీ రోడ్ అంటారు దీన్ని. గంట స్తంభం లైను అది చూస్తున్నారా, ఎదురుగా కనిపిస్తుంది గంట స్తంభం. ఇంకా కొంచెం షాపింగ్ చేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసాం. మా చిన్నోడు కొంచెం కొంచెం వీడియోలో కనిపించడానికి నచ్చుతాడు, కానీ మా పెద్దోడైతే అస్సలు కనిపించడానికి నచ్చడు అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, వీడు హైట్ చెక్ చేస్తున్నాడు. 7th క్లాస్కి ఎంత హైట్ ఉన్నాడు వీడు. ఇంకా మా పెళ్లి రోజు అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా మా అతనైతే వీడియో కాల్ చేశారు మా హస్బెండ్. ఆ టైంలో యూనిఫామ్లో ఉండడం వల్ల నేనైతే వీడియో షూట్ చేయలేకపోయాను. మధ్యాహ్నం టైంలో అయితే కాల్ చేశారు, అప్పుడు షూట్ చేశాను అనమాట. ఇంకా ఆ రోజు ఎండ చాలా విపరీతంగా ఉంది. Happy wedding anniversary.
Happy wedding anniversary to both of you.
Thank you. Gift లేదా? గిఫ్ట్ ఏది డాడీ?
నాకు పార్టీ ఏది ముందు అదే అడగాలి నేను.
ఉండండి, గిఫ్ట్ ఏది? ఇంకేంటి ఏం చేస్తున్నారు? దా.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
గిఫ్ట్ అడగండి.
గిఫ్ట్ అడగండి.
గిఫ్ట్ ఏంటి ఇవాళ?
పెన్షన్ డబ్బులు.
2000 అయిపోయింది ఇవాళ.
ఇంకేంటి, గుడికి వెళ్ళాను ఈరోజు? వెళ్ళలేదా? ఉపవాసం ఉండలేదా? స్నానం చేశారులే. స్పెషలా హల్వా, సూజీ హల్వా.
నార్మల్గా అలాగా జోక్గా అయితే అలా మాట్లాడుకుంటున్నాం సరదాగా. ఇంకా ఆ రోజైతే చాలా పెద్ద వర్షం పడింది అనమాట మా పెళ్లి రోజు. మా పెళ్లి టైంలో కూడా అదే టైంకి చాలా పెద్ద వర్షం పడిందనమాట. ఆ రోజైతే గుర్తొచ్చింది. ఇలా అయితే జరిగిందనమాట మా పెళ్లి రోజు ఇలా వీడియో కాల్లో. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, బాయ్.